హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను ఒక మంచి వీడియో చేస్తున్నానండి. ఎవరు స్కిప్ చేయొద్దు, మంచో చెడో అన్నది వీడియో ఎండ్ వరకు చూసి అప్పుడు మీరు కామెంట్స్ అయినా పెట్టండి, లేదంటే కనుక మీకు నచ్చిందో నచ్చలేదో కూడా చెప్పండి, ఓకేనా? కామెంట్ రూపంలో చెప్పండి. నేనేం మాట్లాడానన్న నాకే అర్థమైందో లేదో తెలియదు, మీకు అర్థం చేసుకోండి, ఓకేనా? ఇంకోటి వచ్చి వీడియో అయితే నేను చాలా అంటే చాలా ఇంట్రెస్ట్తో చేస్తున్నానండి. అది కూడా కొంతమంది తెలియలేని వాళ్ళు ఉంటారు, తెలుసుకుంటారు అని చెప్పి వీడియో అయితే మీరు స్కిప్ చేసేస్తున్నారు చూడకుండానే. ఇంకోటి వచ్చి లైక్ కూడా కొట్టట్లేదు అనమాట. ప్లీజ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకే? అసలు ఆ మ్యాటర్ ఏంటంటే, చాలామంది మనకి కువైట్లో, ఇంచుమించు కువైట్లోని ఇండియాలో కూడా చాలామంది చేసేది ఏంటంటే వేస్ట్గా డబ్బులు అయితే చాలామంది ఖర్చు పెడుతున్నారండి. అంటే చూడండి, లైక్ వీడియోల కోసం చాలా అంటే చాలా ఖర్చు పెడుతున్నారు. ఇంచుమించు మంచి మంచి బట్టలు కొనుక్కోవడానికి కానీ, లేదంటే నగలు, ఏయో డబ్బులు ఉన్నాయని చెప్పి నార్మల్గా చాలామంది ఖర్చు పెట్టుకోవడం అయితే మానరు. కానీ మీరు ఇండియాలో పరిస్థితి ఏంటన్నది మీకు కొంతమందికి అర్థమైందో కొంతమందికి అర్థం కాలేదో నాకైతే తెలీదు. కొంతమంది కువైట్లో ఉన్న వాళ్ళకి సగం మందికి తెలుస్తుంది, సగం మంది ఏంటంటే బయట ప్రపంచాన్ని పట్టించుకోరు, వాళ్ళ ప్రపంచమే వాళ్ళది. కాబట్టి అలాంటి వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. నేను కువైట్లో ఉన్నని చెప్పి నాకు కూడా పెద్దగా ఏం తెలీదు. అంటే నేను నార్మల్గా అంటే చేసిన దానం ఎవరు చెప్పుకోకూడదు కాబట్టి నేను ఎప్పుడు ఏం చెప్పుకోను. అంటే మాకు మొదటి నుంచి ఉన్నదే. అంటే మా డాడీ కువైట్లో పనిచేసిన దగ్గర నుంచి ఇండియాలో ఎవరికైనా సరే నెలలో కనీసం ఒక 10 మందికైనా సరే డబ్బులు ఇవ్వడం, అంటే 1000 రూపాయలు అట్లా ఇవ్వడం, బట్టలు ఇవ్వడం, ఏమైనా భోజనం లేకపోతే భోజనం పెట్టించడం, అలా అతను చేస్తూ ఉండేవారు అనమాట. అందుకే ఆ పుణ్యమే కావాల్సి మా డాడీని ఎన్నిసార్లు ఒంట్లో బాగోపోయినా సరే కాపాడింది. కాబట్టి చాలామంది ఏంటంటే వాళ్ళ సెల్ఫే చూసుకుంటున్నారు తప్ప ఇండియాలోని అసలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే ఒక పూట తిండి లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. నేను బయటికి వెళ్ళినప్పుడు చూశానన్నమాట. అమ్మ ఒక 10 రూపాయలు ఇవ్వా అంటే కనుక, ఏమైనా తింటావా అంటే నేను తింటానని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారండి అలాంటి వాళ్ళకి ఇస్తూనే. కానీ నేను వచ్చిన దగ్గర నుంచి నేను ఎంతమందికి ఎన్ని చేశానో, ఎంతమందికి ఏది ఇచ్చానో కూడా అది నాకు ఒక్కరిదానికే తెలిసింది. ఎందుకంటే నేను అలాంటి వీడియోలో పెట్టలేనండి, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. ఒకవేళ అలా సాయం చేసి పెడితే వాళ్ళ సెల్ఫ్ కూడా హర్ట్ అవుతుంది. ఇంకోటి వచ్చి మనకి కూడా ఏంట్రా సాయం చేస్తూ కూడా వీడియోలు తీసుకుంటున్నామని చెప్పి బాధగా అనిపిస్తుంది. నేనైతే మీరు అంటే ఇన్ని వీడియోల్లో కూడా ఏదైనా ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి, ఆ సిస్టర్ మీరు కూడా చేశారు కదా, నేను అట్లాంటివి చేయనండి. అలాగని చెప్పి నేను దానం చేయనని అనుకోకండి. ఎందుకంటే ఎవరైనా లేని వాళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఖచ్చితంగా నేనైతే చేస్తాను. మ్యాటర్ ఏంటంటే చాలామంది ఇప్పుడు వీడియోల కోసం కూడా చాలామంది ఒకటి లైక్ స్టిక్ కొనుక్కోవడానికైనా, స్టాండ్ కొనుక్కోవడానికైనా, లేదంటే వీడియోలు చేయడానికి మంచి బట్టల కోసమైనా చాలామంది చేస్తున్నారండి. ఖర్చు పెడుతున్నారు. ఖర్చు అయితే చాలా విపరీతంగా పెడుతున్నారు. నాకు తెలుసున్న మటుకి నేను కువైట్లో ఉన్నప్పుడే ఒక మంచి మొబైల్ ఉన్నా సరే ఇంకా వీడియోస్కి ఇంకా మంచిగా కావాలని చెప్పి నా దగ్గరికి వచ్చి చాలామంది చెప్పి కొనుక్కుంటారండి. అలాంటి వాళ్ళు ఖర్చు పెట్టుకున్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి, అసలు మన ఊరిలో ఎంతమంది డబ్బులు లేకుండా తిండి లేకుండా చాలామంది ఉన్నారండి. అందరికీ మనం సాయం చేయలేము. నేను కూడా చేయలేనండి అందరికీ. కనీసం ఒక 100 మందికైనా నేను చేయలేను, అవునా కాదండి? మనం ఒక 10 మందికి చేస్తూ ఇంకొకరు ఇంకొక 10 మందికి చేస్తూ ఉంటే అసలు లేని వాళ్ళు అన్నది ఉండకుండా పోతారు. అంటే ఇది డైలాగ్ కింద తీసుకోవద్దండి ప్లీజ్. ఎందుకంటే నేను ఇది వచ్చి కాకినాడ అనమాట. కాకినాడలోని నేను మార్కెట్ రోడ్డుకి వెళ్ళానంటే అసలు వాళ్ళు ఎలా బాధపడుతున్నారంటే, అమ్మ నాకు ఒకళ్ళు అయితే డబ్బులు అడుగుతున్నారు. అంటే అలా నాటకం ఆడేవాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళైతే డబ్బులు అడుగుతున్నారు. అప్పుడు నేనేం చేస్తున్నాను, నీకు డబ్బులు అయితే నేను ఇవ్వలేను, నీకు ఫుడ్ పెట్టించిన. ఎందుకంటే ఫోన్పేలు ఉన్నాయి కాబట్టి డబ్బులు అయితే మనం ఇవ్వట్లేదు. బాగా హెవీగా ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే మనం డబ్బులు ఇవ్వచ్చు. కానీ ఫుడ్ అయినా పెట్టించమ్మా అన్న వాళ్ళు నిజంగా వాళ్ళకి లేదని అర్థమైంది. అలాంటప్పుడు మనం కువైట్లో కష్టపడుతున్నాం, మనకి జీతాలు ఖచ్చితంగా ఎంతో కొంత బెటర్ అండి ఇండియా కన్నా కువైట్లో. అంటే ఇది కువైట్కనే కాదు, అబ్రాడ్లో ఎంతమంది పని చేస్తున్నారో ప్రతి అంటే లైక్ అమెరికా కావచ్చు, సౌదీ, దుబాయ్, ఎక్కడైనా సరే నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందన్నది తెలియదు. కానీ మీరు కష్టపడిన దాంట్లో కనీసం అట్లీస్ట్ కొంచెమైనా, అంటే 100%లో జస్ట్ ఒక 5% అయినా మనం ఎవరికైనా సాయం చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే వీళ్ళందరినీ చూసి నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. అందరికీ నేను సాయం చేయలేనండి, కొంతమందికే చేయగలుగుతాను. ఎందుకంటే నేను మీకులాగే డైలీ పనిచేసేదాన్ని, పని చేస్తేనే నాకు నెల కూడా జీతం వస్తుంది. కానీ ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు మనం ఎలాంటి మనుషుల్ని చూసి అసలు ఎలాగా ఫీల్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. అసలు కువైట్లోని ఇలాగా బయట దేశాల్లో ఇలాంటి వాళ్ళు అసలు ఉండరండి. అంటే ఎందుకు ఉండరో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అంటే ఆ గవర్నమెంట్ బెటర్దనా, లేదంటే ఇక్కడ జనం ఎక్కువనా, లేదంటే ఇక్కడ పనులు తక్కువనా, నాకు అస్సలు అర్థం కాలేదు. ఎవరికైనా కనుక మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అసలు మన దేశమే ఎందుకు ఇట్లా ఉంది అంటే నేను వేరే దేశం వెళ్ళక ఏంటి నాకు తెలియగలుగుతున్నాను కాదు. కువైట్ అంటే నాకు తెలుసు. ఒకవేళ ఇండియాలో ఏ మూలకెళ్ళినా సరే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే పూట తిండి కూడా లేని వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకి మనం ఎలాగైనా సరే కొంచెంలో కొంచెం, చాలామంది అనాథాశ్రమాలను అన్నిటిని మెయింటెనెన్స్ చేస్తున్నారో వాళ్ళకి నిజంగా మనం చాలా అంటే చాలా రుణపడి ఉండాలి. ఎందుకంటే మనం చేసే పుణ్యమే రేపొద్దున మన ఫ్యామిలీకి కానీ మన పిల్లలకి కానీ ఉంటుంది. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, కానీ వీడియో అయితే నాకు చేయాలనిపించి నాకు బాధ కలిగి చేశానండి. ఎందుకంటే నేను బయటికి వెళ్ళి చూస్తున్నది, అప్పుడు నాకు ఏమనిపించిందంటే వీళ్ళ కోసం ఒక వీడియో చేసి పెట్టాలి. అంటే ఇంత మరీ లేని వాళ్ళ కోసం మనం హెల్ప్ చేస్తే అందులోనే దేవుడు మనకి ఏదో రూపంగా ఇస్తాడు. అంటే ఈ రకంగా మనకి పోయినా ఇంకో రకంగానైనా దేవుడు ఇస్తాడు. కాబట్టి మీరందరూ ఈ వీడియోని కొంచెమైనా సరే సీరియస్గా తీసుకొని మీ సరౌండ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయండి. అలాగని చెప్పి అన్నీ బాగున్న వాళ్ళకి నేను సాయం చేయమని అయితే చెప్పట్లేదు. ఏమీ బాగాలేని వాళ్ళకి, అసలు పరిస్థితి అసలు చాలా క్రిటికల్గా ఉన్న వాళ్ళకి, తిండి కూడా లేని వాళ్ళకి సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.